హలో అండి, welcome back to Kairas kitchen. So ఇవాళ వీడియో వచ్చేసి కలంకారీ కాటన్ శారీస్ అనమాట. నన్ను చాలామంది ఏమేమి అవైలబుల్గా ఉన్నాయో ఫొటోస్ అడుగుతున్నారండి. సో ఇన్స్టా నుండి కూడా చాలామంది న్యూ సబ్స్క్రైబర్స్ వచ్చారనమాట. సో అందుకే నేను ఇంకా ఒక వీడియో చేసేద్దాం అనుకున్నాను. ఎందుకంటే ఫొటోస్ పెట్టినా మళ్ళీ పళ్ళు అడుగుతారు, బ్లౌజ్ అడుగుతారు, ఇవన్నీ కొంచెం లేట్ అయిద్దని చెప్పి, సో అందరికీ కూడా యూస్ఫుల్ అయిద్దని చెప్పి ఎవరైనా బుక్ చేసుకోవాలనుకుంటే ఆర్డర్ చేసుకోవచ్చు. ఇవన్నీ కూడా కలంకారీ ప్యూర్ కాటన్ శారీస్ అండి. కలంకారీ కాటన్ శారీస్ ప్రైస్ వచ్చేసి 750 rupees plus shipping extra 100 rupees అనమాట. ఎన్ని బుక్ చేసుకున్నా ఒకటే షిప్పింగ్ పే చేయాల్సి వచ్చింది. సో 5 అయినా 10 అయినా 100 రూపీస్ ఎక్స్ట్రా పే చేస్తే సరిపోతుంది అనమాట. అండ్ రీసెంట్గా నిన్న కాక మొన్నే ఒకళ్ళు అయితే టోటల్ 15 శారీస్ తీసుకున్నారండి 750 రూపీస్ ప్లస్ షిప్పింగ్తో. అంటే ఆల్ ఓవర్ మొత్తం మీద 100 రూపీస్ ఎక్స్ట్రా షిప్పింగ్ అనమాట. టోటల్ 15 శారీస్ అలా తీసుకున్నారు. సో ఇప్పటికీ ఇవి అలా తీసుకుంటానే ఉన్నారండి. చాలా బాగుంటాయి క్లాత్ అయితే, ప్యూర్ కలంకారీ కాటన్ శారీస్ అనమాట. ఇప్పుడు నేను కుట్టించుకున్న డ్రెస్ కూడా ఈ శారీస్లో ఒకటి చూపిస్తాను నేను. సో నేను లేట్ చేయకుండా వీడియో స్టార్ట్ చేసేస్తాను. అండ్ మన ఛానల్ ఫస్ట్ టైం చూసే వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. అండ్ లైక్ చేయండి, కమెంట్ చేయండి. స్టార్ట్ చేసేద్దాము. సో ఫస్ట్ శారీ వచ్చేసి మంచి చిల్లీ రెడ్ అండి. ఇవన్నీ కూడా చాలా లైట్ వెయిట్ ఉంటాయి అండ్ ప్యూర్ కాటన్ శారీస్ అనమాట. ఇదిగోండి శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. ఇప్పుడు ఈ డిజైన్ కూడా చాలా ఫేమస్ కలంకారీలో చూడండి, మొత్తం కూడా జంగిల్ థీమ్, యానిమల్ థీమ్తో మంచి రెడ్ కలర్ అనమాట. వన్ సైడ్ స్మాల్ బార్డర్ వస్తుంది. శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. అండ్ ఇది పళ్ళు. పళ్ళు పాటుకు వచ్చేసరికి ఇలాగా పీకాక్ డిజైన్ వస్తుంది అనమాట. రాధాకృష్ణుల బొమ్మను అండ్ పీకాక్ డిజైన్. ఇది పళ్ళు అండ్ ఇది బ్లౌజ్. బ్లౌజ్ కోర అండ్ బ్లాక్ కలర్ కాంబినేషన్తో చిన్న ఫ్లోరల్ డిజైన్ వచ్చింది. ఇవి లెంత్ వచ్చేసి 5.5 మీటర్ ఉంటుందండి. అండ్ హైట్ 45 to 46 inch ఉంటుంది అనమాట. 6 ఫీట్ హైట్ ఉన్న శారీస్ సరిపోతాయి. అండ్ బ్లౌజ్ 1 మీటర్ శారీ పన్నా వస్తుంది. సో మీరు ఎవరైనా డ్రెస్గా పేర్ చేసుకోవాలనుకున్నా, డిజైన్ చేయించుకోవాలనుకున్నా చూసుకోవచ్చు. మంచి బడ్జెట్ రేంజ్లో మీకు చక్కగా డ్రెస్ అయిపోతుంది. అండ్ చిన్నపిల్లలు ఎవరైనా ఉన్న ఫ్రాక్స్ కానీ అట్లాగా డిజైన్ చేయించుకోవచ్చు అండి. చూడండి. సో శారీ ప్రైస్ వచ్చేసి 750 rupees plus shipping. And next sari ఇది వచ్చేసి సేమ్ ఇప్పుడు ఈ శారీనే నేను డ్రెస్గా డిజైన్ చేయించుకున్నానండి. Black and orange colour, magenta colour కాంబినేషన్తో టూ సైడ్ స్మాల్ బార్డర్ వస్తుంది. శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. ఇదిగోండి, మంచి బ్లాక్ అండ్ ఆరెంజ్ షేడ్ అనమాట. అండ్ ఇది పళ్ళు. నేను పళ్ళు పార్ట్ ఏంటంటే హ్యాండ్స్కి యూస్ చేసుకున్నాను, ఫుల్ హ్యాండ్స్ వచ్చినాయి అనమాట. సో ఇది పళ్ళు. సో అలా మీరు డిఫరెంట్గా యోక్ ప్యాటర్న్ కింద యూస్ చేసుకోవచ్చు, హ్యాండ్స్ కానీ అలా ట్రై చేయొచ్చు. ఇది పళ్ళు అండ్ ఇది బ్లౌజ్. బ్లౌజ్ కూడా నేను బ్లౌజ్గా స్టిచ్ చేంజ్ చేసుకున్నాను అండి, వేరే శారీస్కి కూడా యూజ్ అయ్యిద్ది అని చెప్పేసి. సో అట్లాగా మీరు ఒక శారీతో 2-3 డిఫరెంట్ స్టైల్స్ కుట్టించుకోవచ్చు అనమాట. సో బడ్జెట్ రేంజ్లో చూడండి ఎంత బాగున్నాయో. అండ్ ఇది బ్లౌజ్ కోర అండ్ బ్లాక్ కలర్తో చిన్న ఫ్లవర్ డిజైన్ అనమాట. బ్లౌజెస్ అన్నీ కూడా మన దగ్గర చాలా బాగుంటాయి. సో నేను ఆర్డర్ ఇచ్చి చేపిస్తాను అనమాట.
శారీ ప్రైస్ వచ్చేసి 750 rupees plus shipping. And next sari ఇది వచ్చేసి కోరా అండ్ గ్రీన్ కలర్ కాంబినేషన్ అండి. కలంకారీస్లో కోరా కలర్సే ఉంటే ప్లెయిన్ వైట్ కాదు, కోరా బేస్ అనమాట. శారీ అంతా కూడా ఇలా ఉంటుంది, వన్ సైడ్ బార్డర్ వస్తుంది. అండ్ ఇది పళ్ళు, green colour, green and magenta కాంబినేషన్తో పళ్ళు వచ్చింది, పీకాక్ డిజైన్ పళ్ళు. అండ్ ఇది బ్లౌజ్, సేమ్ శారీ డిజైనే, కోరా అండ్ మెజెంతా బేస్తో ఇట్లాగా ఇది బ్లౌజ్ అనమాట. బ్లౌజ్లో కూడా వన్ సైడ్ స్మాల్ బార్డర్ ఉంటుంది. శారీ ప్రైస్ వచ్చేసి 750 రూపీస్ అండి, 750 రూపాయలు. నచ్చినట్టయితే వెంటనే ఆర్డర్ చేసుకోండి. అండ్ నెక్స్ట్ శారీ ఇది వచ్చేసి మంచి ఆరెంజ్ కలర్ అండి. ఆరెంజ్ కూడా ఇప్పుడు ట్రెండింగ్ కదా, చూడండి ఎంత బాగుందో. శారీ అంతా కూడా orange and green colour combination, అటు ఇటు స్మాల్ బార్డర్ వచ్చింది పీకాక్ డిజైన్తో. అండ్ ఇది పళ్ళు, గ్రీన్ బేస్ వచ్చి పీకాక్ డిజైన్, ఆరెంజ్ కలర్తో పీకాక్ డిజైన్ పళ్ళు. అండ్ ఇది బ్లౌజ్. బ్లౌజ్ కూడా చూసారు డిజైన్ ఎంత బాగుందో, కోరా అండ్ బ్లాక్ కలర్ కాంబినేషన్తో బ్లౌజ్ అనమాట. సో శారీ ప్రైస్ వచ్చేసి 750 రూపీస్, 750 రూపాయలు. నచ్చినట్టయితే వెంటనే ఆర్డర్ చేసుకోండి. అండ్ నెక్స్ట్ శారీ ఇది వచ్చేసి కొంగల డిజైన్ అండి. ఈ డిజైన్ కూడా చాలా ట్రెండింగ్ అనమాట. పైన అంతా కూడా ప్లెయిన్ వచ్చి ఇలా డిజైన్ వస్తుంది, కింద వరకు ఇలా కలంకారీ డిజైన్ అనమాట. కలర్ కూడా చూసారా, మంచి కోరా అండ్ బ్లూ కలర్ కాంబినేషన్తో, బ్లూ అండ్ ఆరెంజ్ కలర్ కాంబినేషన్తో వన్ సైడ్ బార్డర్ ఉంటుంది. శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. ఈ శారీ కూడా కడితే చాలా బాగుంటుంది. అండ్ ఇది పళ్ళు, పళ్ళు కూడా మంచి నావీ బ్లూ బేస్ వచ్చేసి బ్లూ అండ్ ఆరెంజ్ కలర్తో పీకాక్ డిజైన్ అనమాట. ఇది పళ్ళు. అండ్ ఇది బ్లౌజ్, కోరా అండ్ బ్లాక్ కలర్తో ఇలా ఆల్ ఓవర్ డిజైన్ వస్తుంది. ఈ బ్లౌజెస్ అయితే ఇంకా చాలా శారీస్కి యూజ్ అవుతుంది అనమాట, కలంకారీ బ్లౌజెస్. సో శారీ ప్రైస్ వచ్చేసి 750 రూపీస్. అండ్ నెక్స్ట్ శారీ ఇది వచ్చేసి మెజెంటా కలర్ అండి, మంచి బ్రైట్ మెజెంటా షేడ్ అనమాట. ఆల్ ఓవర్ ఇలా ఫిష్ డిజైన్ వస్తుంది. ఈ డిజైన్ కూడా ఇప్పుడు బాగా ట్రెండింగ్ అనమాట. చూడండి, యాక్చువల్గా ఈ డిజైన్ కూడా డ్రెస్కి బాగుంటుంది. శారీ అంతా కూడా ఇలా ఉంటుంది, magenta and blue colour combination. And ఇది పళ్ళు, పళ్ళు పాటుకు వచ్చేసరికి ఇలా డ్రమ్స్ డిజైన్ వచ్చిందనమాట. ఇది పళ్ళు. అండ్ ఇది blouse, Kora and blue colour కాంబినేషన్తో బ్లౌజ్ వచ్చి బ్లౌజ్లో కూడా స్మాల్ బార్డర్ ఉంటుంది అనమాట. సో శారీ ప్రైస్ వచ్చేసి 750 రూపీస్ అండి. అండ్ నెక్స్ట్ శారీ, అసలు ఈ డిజైన్ అయితే ఇంకా కలంకారీలో చెప్పక్కర్లే అనమాట. చెన్నూరు సిల్క్లో కానీ అసలు కలంకారీ అంటేనే ఇంకా బేసిక్ డిజైన్ అనమాట. చూడండి ఎంత బాగుందో, బేస్ అంతా కూడా రెడ్ కలర్ వస్తుంది. అండ్ శారీ అంతా కూడా కోరా కలర్తో ఇలాగా కలంకారీ బొమ్మలు అనమాట. ఇది కూడా డ్రెస్కి కుట్టించుకున్న, లేకపోతే చిన్నపిల్లలు ఎవరైనా ఉంటే ఫ్రాక్స్కి కానీ అసలు లైనింగ్ లేకుండా కుట్టించేసుకోవచ్చు చిన్నపిల్లలకి. అంటే చాలా కంఫర్ట్ ఉంటాయండి, మెయిన్ కంఫర్ట్ అనమాట. ఫ్యాబ్రిక్ అయితే pure cotton sari and one side small border ఉంటుంది. శారీ అంతా కూడా ఇలా ఉంటుంది.
అండ్ ఇది పళ్ళు. పళ్ళు పాటుకు వచ్చేసరికి రెడ్ కలర్ బేస్ వచ్చి కోరా కలర్తో పీకాక్ డిజైన్ వచ్చిందనమాట. యాక్చువల్గా కాటన్స్కి నార్మల్గా స్టార్చ్ పెట్టడం అలా మెయింటెనెన్స్ ఉంటుంది, కానీ కలంకారీ అయితే స్టార్చ్ పెట్టకుండా కట్టుకున్నా కూడా వీటి అందం వేరనమాట. సో చూసుకోండి, ఇది బ్లౌజ్. బ్లౌజ్ వచ్చేసి పిచ్వాయి డిజైన్ వచ్చింది. బ్లాక్ బేస్ వచ్చి ఇలాగ పిచ్వాయి డిజైన్ వచ్చింది అనమాట. బ్లాక్ అండ్ కోరా కలర్ కాంబినేషన్. సో శారీ ప్రైస్ వచ్చేసి 750 రూపీస్ అండి. నచ్చినట్టయితే వెంటనే ఆర్డర్ చేసుకోండి. అండ్ నెక్స్ట్ శారీ, ఇది కూడా మంచి కలర్ అనమాట. చాక్లెట్ బ్రౌన్ షేడ్, బేస్ అంతా కూడా చాక్లెట్ బ్రౌన్ వచ్చి శారీ అంతా కూడా పీకాక్ డిజైన్ అండి. గ్రీన్ అండ్ ఆరెంజ్ కలర్తో పీకాక్ డిజైన్ అనమాట. వన్ సైడ్ స్మాల్ బార్డర్ ఉంటుంది. శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. అండ్ ఇది పళ్ళు. పళ్ళు పార్ట్ కూడా చాలా బాగుంది, డిఫరెంట్గా ఉందన్నమాట. జనరల్గా పీకాక్ డిజైన్ వస్తుంది కదా, అలా కాకుండా మంచి బ్లాక్ అండ్ బ్రౌన్ కలర్తో ఇలా డిజైన్ వచ్చింది. అండ్ ఇది బ్లౌజ్. బ్లౌజ్ కూడా చూసారా ఎంత బాగుందో. కోరా బేస్ వచ్చి బ్రౌన్ కలర్తో ఇలాగా చిన్న ఫ్లవర్ డిజైన్ అనమాట. సో శారీ ప్రైస్ వచ్చేసి 750 రూపీస్ అండి, 750 రూపాయలు. అండ్ నెక్స్ట్ శారీ, ఇది కూడా బ్లాక్ అండ్ కోరా కలర్ కాంబినేషన్తో ఇందాక చూపించిన రెడ్ కలర్ డిజైన్ అండి. కలంకారీ డిజైన్ అనమాట. శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. వన్ సైడ్ స్మాల్ బార్డర్ వస్తుంది అనమాట. మొత్తం కలంకారీ బొమ్మలు అనమాట. శారీ అంతా ఇలా ఉంటుంది. అండ్ ఇది పళ్ళు, పీకాక్ డిజైన్ పళ్ళు. సో బ్లాక్ లైక్ చేసేవాళ్ళు చూడండి, ఈ డిజైన్ గురించి అయితే ఇంకా ఆలోచించక్కర్లా. అండ్ ఇది బ్లౌజ్, పిచ్వాయి డిజైన్ బ్లౌజ్ వచ్చింది బ్లాక్ అండ్ కోరా కాంబినేషన్తో. పిచ్వాయి డిజైన్స్ కూడా స్టిచ్ చేయించుకుంటే వీటి లుక్ ఇంకా బాగుంటుందండి బ్లౌజ్. సో శారీ ప్రైస్ వచ్చేసి 750 రూపీస్, 750 రూపాయలు. అండ్ నెక్స్ట్ శారీ, ఇది వచ్చేసి మంచి గ్రీన్ అండ్ ఆరెంజ్ కలర్ అండి. ఇది కూడా మంచి చిన్న డిజైన్ వచ్చి ఆల్ ఓవర్ డిజైన్ వచ్చి శారీ చూసారు ఎంత బాగుందో. శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. ఆరెంజ్ కలర్తో స్మాల్ బార్డర్ వచ్చింది అనమాట. సో సింపుల్గా ఉంది, నీట్గా ఉందన్నమాట డిజైన్ కూడా, ఆల్ ఓవర్ డిజైన్ వచ్చి. అండ్ ఇది పళ్ళు, ఆరెంజ్ అండ్ బ్లూ కలర్ కాంబినేషన్తో పళ్ళు వచ్చింది, మంచి బ్రైట్ షేడ్ అనమాట. అండ్ ఇది బ్లౌజ్, సేమ్ పళ్ళు కలరే, కూర అండ్ పళ్ళు కలర్ ఆరెంజ్ కలర్తో ఇలా బ్లౌజ్ వచ్చింది. బ్లౌజ్లో కూడా స్మాల్ బార్డర్ ఉంటుంది. సో శారీ ప్రైస్ వచ్చేసి 750 రూపీస్ అండి, 750 రూపాయలు. అండ్ నెక్స్ట్ శారీ, ఇది వచ్చేసి పిచ్వాయి డిజైన్లో ఎల్లో కలర్ అండి. ఈ శారీ కూడా చాలా మంది అడిగారు చూడండి, నాకు ఫొటోస్ పెట్టడం అవ్వట్లేదు అనమాట. సో శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. మొత్తం మంచి మ్యాంగో ఎల్లో షేడ్ వచ్చి పిచ్వాయి డిజైన్ అనమాట. And yellow and black colour కాంబినేషన్తో పళ్ళు, పీకాక్ డిజైన్ పళ్ళు. అండ్ ఇది బ్లౌజ్, కోరా అండ్ బ్లాక్ కలర్తో ఆల్ ఓవర్ ఫ్లోరల్ డిజైన్ వచ్చింది అనమాట. ఇది బ్లౌజ్. సో శారీ ప్రైస్ వచ్చేసి 750 రూపీస్ అండి, 750 రూపాయలు. నచ్చినట్టయితే వెంటనే ఆర్డర్ చేసుకోండి. అండ్ నెక్స్ట్ శారీ, ఇది కూడా మంచి డిజైన్ చూడండి. కోరా అండ్ రెడ్ ఎల్లో కలర్ కాంబినేషన్తో వచ్చింది. అటు ఇటు టూ సైడ్స్ బార్డర్ ఉందన్నమాట. శారీ అంతా కూడా ఇలా ఉంటుంది, చక్కగా నీట్గా ఉంది డిజైన్ కూడా. అండ్ ఇది బ్లౌజ్. బ్లౌజ్ వచ్చేసి కోరా అండ్ రెడ్ కలర్ కాంబినేషన్తో ఇలా బ్లౌజ్ అండి. ఇది బ్లౌజ్.
అండ్ ఇది పళ్ళు, పీకాక్ డిజైన్ పళ్ళు, రెడ్ అండ్ ఎల్లో కలర్ కాంబినేషన్తో ఇలాగా పీకాక్ డిజైన్ వస్తుంది అనమాట. ఇదిగోండి, ఇది పళ్ళు. సో శారీ ప్రైస్ వచ్చేసి 750 రూపీస్ అండి, 750 రూపాయలు. నచ్చినట్టయితే వెంటనే ఆర్డర్ చేసుకోండి. అండ్ నెక్స్ట్ శారీ పిచ్వా డిజైన్లో మంచి బాటిల్ గ్రీన్ షేడ్ అండి. బేస్ అంతా కూడా బాటిల్ గ్రీన్ వస్తుంది, వన్ సైడ్ బార్డర్ ఉంటుంది. శారీ అంతా కూడా ఇలా పిచ్వా డిజైన్ అనమాట. శారీ అంతా ఇలా ఉంటుంది, మంచి బాటిల్ గ్రీన్ షేడ్. ఇది పళ్ళు, బాటిల్ గ్రీన్ అండ్ కోరా కలర్ కాంబినేషన్ పళ్ళు. అండ్ ఇది బ్లౌజ్, బ్లాక్ అండ్ కోరా కలర్తో చిన్న ఫ్లవర్ డిజైన్ అనమాట. సో శారీ ప్రైస్ వచ్చేసి 750 రూపీస్ అండి, 750 రూపాయలు. అండ్ నెక్స్ట్ శారీ ఇది వచ్చేసి orange and blue colour combination అండి. ఈ శారీ డిజైన్ కూడా చాలా బాగుంది, కలర్ కూడా మంచి బ్రైట్ కలర్ అనమాట. స్మాల్ బార్డర్ ఉంటుంది, వన్ సైడ్ స్మాల్ బార్డర్ ఉంటుంది. ఇది పళ్ళు, మంచి బ్లూ కూడా వైలెట్ షేడ్ అండి, lavender and violet mixed combination అనమాట. చాలా బాగుంది, పీకాక్ డిజైన్ పళ్ళు. అండ్ ఇది బ్లౌజ్, కోరా అండ్ వైలెట్ కలర్ కాంబినేషన్తో ఇలా డిజైన్ వచ్చి వన్ సైడ్ బార్డర్ ఉంటుంది అనమాట. సో శారీ ప్రైస్ వచ్చేసి 750 రూపీస్ అండి, 750 రూపాయలు. అండ్ నెక్స్ట్ శారీ ఇది కూడా నేను ఫస్ట్ చూపించిన శారీలో ఎల్లో కలర్ అనమాట. చెప్పా కదా మంచి జంగిల్ థీమ్ ట్రెండింగ్ డిజైన్ అనమాట. శారీ అంతా కూడా ఇలా ఉంటుంది, వన్ సైడ్ స్మాల్ బార్డర్ ఉంటుంది. అండ్ ఇది పళ్ళు, కోరా అండ్ ఎల్లో కలర్ ఎంత బాగుందో, చాలా బాగుంది కలర్ అయితే. అండ్ ఇది బ్లౌజ్, కోరా అండ్ బ్లాక్ కలర్ కాంబినేషన్తో ఇలాగా స్మాల్ ఫ్లవర్ డిజైన్ వచ్చింది. శారీ ప్రైస్ వచ్చేసి 750 రూపీస్ అండి, 750 రూపాయలు. అండ్ నెక్స్ట్ శారీ ఇది కూడా మంచి yellow and sea green colour combination అండి. ఎంత బాగుందో కాంబినేషన్ అయితే. అండ్ డిజైన్ కూడా ఇంకా ఇది ఇప్పుడు ట్రెండింగ్ డిజైన్ అనమాట, లేటెస్ట్ డిజైన్. శారీ అంతా కూడా ఇలా ఉంటుంది, వన్ సైడ్ స్మాల్ బార్డర్ వస్తుంది. అండ్ ఇది పళ్ళు, పళ్ళు కూడా డిఫరెంట్గా ఇలా డ్రమ్స్ డిజైన్ వచ్చింది అనమాట. ఇది పళ్ళు. అండ్ ఇది బ్లౌజ్, మంచి కోరా అండ్ సీ గ్రీన్ కలర్ కాంబినేషన్తో వన్ సైడ్ స్మాల్ బార్డర్ ఉంటుంది. ఇది బ్లౌజ్. సో శారీ ప్రైస్ వచ్చేసి 750 రూపీస్ అండి, 750 రూపాయలు. అండ్ నెక్స్ట్ శారీ ఇది వచ్చేసి మంచి బ్రైట్ రెడ్ షేడ్ అండి. శారీ అంతా కూడా డిజైన్ ఇలా ఉంటుంది. అండ్ అటు ఇటు బార్డర్ స్టైల్లో చూడండి, ఇలాగా మంచి మ్యాంగో డిజైన్ లాగా శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. ఈ డిజైన్ కూడా కడితే చాలా బాగుంటుంది, నీట్గా ఉందన్నమాట డిజైన్. అండ్ ఇది పళ్ళు, పళ్ళు పార్ట్ కూడా చూడండి డిఫరెంట్గా వచ్చింది, జనరల్గా పీకాక్ డిజైన్ కాకుండా. ఇది పళ్ళు. అండ్ ఇది బ్లౌజ్, కోరా అండ్ బ్లాక్ కలర్తో ఆల్ ఓవర్ డిజైన్ అనమాట. సో శారీ ప్రైస్ వచ్చేసి 750 రూపీస్ అండి, 750 రూపాయలు. అండ్ నెక్స్ట్ శారీ ఇది వచ్చేసి మంచి బ్రైట్ ఎల్లో షేడ్ అండి, గంధం కలర్ అనమాట. శారీ అంతా కూడా ఇలా చిన్న బర్డ్ డిజైన్ వస్తుంది, అటు ఇటు స్మాల్ బార్డర్ ఉంటుంది అనమాట. బ్లూ కలర్ బేస్ వచ్చి స్మాల్ బార్డర్ వస్తుంది. శారీ అంతా ఇలా ఉంటుంది.
అండ్ ఇది పళ్ళు, ఆరెంజ్ అండ్ బ్లూ కలర్ కాంబినేషన్తో పళ్ళు వచ్చింది, పీకాక్ డిజైన్ పళ్ళు. అండ్ ఇది బ్లౌజ్, కోరా అండ్ బ్లూ కలర్ కాంబినేషన్తో బ్లౌజ్ అనమాట. బ్లౌజ్లో కూడా టూ సైడ్స్ బార్డర్ ఉంటుంది. సో శారీ ప్రైస్ వచ్చేసి 750 రూపీస్ అండి, 750 రూపాయలు. నెక్స్ట్ శారీ ఇది వచ్చేసి bright red and green colour combination అండి. గ్రీన్ అండ్ ఎల్లో కలర్తో ఇలా కొంగల్ డిజైన్ వచ్చింది. సో ఇందాక ఈ డిజైన్లో ఒక కలర్ చూపించా, ఇప్పుడు అదే డిజైన్లో రెడ్ అండ్ గ్రీన్ కాంబినేషన్ అనమాట. ఈ డిజైన్స్ కూడా కడితే చాలా బాగుంటాయి. And one side small border వచ్చింది, ఎల్లో కలర్ బేస్ వచ్చి శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. అండ్ మెహందీ గ్రీన్ కలర్తో ఇలా పళ్ళు వచ్చింది అనమాట. Mehndi green and red colour కాంబినేషన్తో పీకాక్ డిజైన్ పళ్ళు. అండ్ ఇది బ్లౌజ్, కోరా అండ్ బ్లాక్ కలర్ కాంబినేషన్తో బ్లౌజ్ అనమాట. సో శారీ ప్రైస్ వచ్చేసి 750 రూపీస్ అండి, 750 రూపాయలు. అండ్ నెక్స్ట్ శారీ ఇది వచ్చేసి మస్టర్డ్ ఎల్లో పీకాక్ డిజైన్ అనమాట. శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. టూ సైడ్స్ ఇలా కొంచెం పెద్ద బార్డర్ వచ్చి పీకాక్ డిజైన్ వస్తుంది. ఇది కూడా చాలా మంది అడుగుతున్నారండి ఈ డిజైన్లో. చూసుకోండి, టూ కలర్స్ ఉన్నాయి. ఇది వచ్చేసి మస్టర్డ్ ఎల్లో అనమాట. అండ్ ఇది పళ్ళు, పీకాక్ డిజైన్ పళ్ళు వచ్చింది. అండ్ ఇది బ్లౌజ్, కోరా అండ్ రెడ్ కలర్ కాంబినేషన్తో బ్లౌజ్. సో శారీ ప్రైస్ వచ్చేసి 750 రూపీస్ అండి, 750 రూపాయలు. అండ్ నెక్స్ట్ శారీ ఇప్పుడు చూపించిన డిజైన్లోనే మంచి బాటిల్ గ్రీన్ అండి. మంచి బ్రైట్ గ్రీన్ షేడ్ అనమాట. అటు ఇటు ఇలా పీకాక్ డిజైన్ బార్డర్ వచ్చి శారీ అంతా కూడా డిజైన్ ఇలా ఉంటుంది. అండ్ ఇది పళ్ళు, ఇదిగోండి గ్రీన్ కలర్ బేస్ వచ్చి పీకాక్ డిజైన్ పళ్ళు. అండ్ ఇది బ్లౌజ్, కోరా అండ్ రెడ్ కలర్ కాంబినేషన్తో బ్లౌజ్ అనమాట. సో శారీ ప్రైస్ వచ్చేసి 750 రూపీస్ అండి, 750 రూపాయలు. సో చూసారు కదండి ఇవాళ collection. So pure kalamkari cotton sarees అనమాట. సో శారీస్గా కూడా చాలా కంఫర్ట్ ఉంటాయి. డ్రెస్గా పేర్ చేసుకోవాలనుకున్నా, ఎవరికైనా కస్టమైజ్ చేయించుకోవాలనుకుంటే అలా కూడా ట్రై చేయండి. అండ్ చిన్నపిల్లలకి ఫ్రాక్స్గా కూడా బాగుంటాయి అనమాట. సో శారీస్ అయితే pure cotton sarees, natural dyes, ఎవరు మిస్ అవ్వద్దు, వెంటనే ఆర్డర్ చేసుకోండి. శారీ ప్రైస్ వచ్చేసి 750 రూపీస్ అనమాట. మంచి బడ్జెట్ రేంజ్లో ఉన్నాయి ప్యూర్ కాటన్ శారీస్. సో ఇలాంటి మంచి మంచి కలెక్షన్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ చూసిన ప్రతి ఒక్కరు లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఇలాంటి మంచి మంచి కలెక్షన్తో మీ ముందుంటాను. Thank you for watching.